Hi Darshi గారు, ఎలా ఉన్నారు?
పర్వాలేదు, బాగానే ఉన్నా.
ఆ? కాదు, ఇప్పుడు సీజన్ వన్లో వచ్చేటప్పటికంటే హిలేరియస్ కామెడీ అనేది ఇచ్చారు. అట్ సేమ్ టైం వచ్చేటప్పటికి సీజన్ టూలో కూడా అంటే ఇట్లానే మంచి కామెడీ అనేది కానీ కూడా ఆ, తీసుకొచ్చారు మీరు. రెండింటికి డిఫరెన్స్ చెప్పాలంటే ఎలా చెప్తారు? అంటే ఎలా అనిపించింది?
ఏం లేదు, క్యారెక్టర్స్ లైఫ్ ప్రోగ్రెస్ అవుతున్నాయి, క్యారెక్టర్స్ సిచ్యువేషన్స్ డిఫరెంట్ అవుతున్నాయి. సో కథ మారుతుంది, కాలం మారుతుంది, ఆ ఉద్దేశంతో ముందుకెళ్ళడం అంతే.
అంటే ఇంకోటి వచ్చేటప్పుడు మీ బై బర్త్ వచ్చేటప్పటికి మీకు తెలంగాణ స్లాంగ్ అనేది మీకు ఆ, ఒట్టుపడినట్టుగా అట్లా కనిపిస్తూ ఉంటుంది. సేమ్ టైం మీకు ఈ క్యారెక్టర్ కూడా మీకు అలా యాప్ట్ అయిపోయింది. ఆ విధంగా చూసుకుంటే మీకు ఎలా అనిపించింది ఈ క్యారెక్టర్లో?
I loved it అండి. That's the reason I'm doing it from the season one also. Like terrific writing, it's because of the great writing and అందుకనే దానికి uh, అంత పేరు, దానికి అంత ఇంత ఫ్యాన్ బేస్ అండ్ మీరు ఇంత నచ్చడం కూడా కారణం కూడా అదే.
అంటే ఇప్పుడు మీరు ఆడియన్స్ని చూశారు, ఇప్పుడు ఇక్కడైతే ఎట్లయితే మేము మీడియాకి అయితే రిలీజ్ చేసిన ఆడియన్స్ని అయితే చూసారు, వీళ్ళ రియాక్షన్ చూసిన తర్వాత మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
చెప్పాను కదా అదే, so that I wanted to continue do this for your for your entertainment, ప్రజల, I mean ప్రేక్షకుల కోసం.
ఓకే, అయితే ఇప్పుడు మీ క్యారెక్టర్ వచ్చేటప్పటికి అందులో ఎలా అయితే డిఫరెంట్గా ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో వచ్చిన హస్బెండ్, ఇప్పుడు మీరు అన్నట్టుగా బర్రెలు అని చెప్పని ఇట్లాగా చూపించారు కదా, ఆ క్యారెక్టర్లో ఇన్ కేస్ ఇప్పుడు మీ విలేజ్లో ఆ రియాక్షన్ ఎట్లా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది విలేజ్లో ఏం లేదండి, it is center in the Hyderabad. Ganta Ravi and Haima are situated in Hyderabad. So ఊర్లో రియాక్షన్స్ అంటే నేను పెద్ద ఊర్లో రియాక్షన్స్ అంటే అందరికి నచ్చింది, especially the kids, they love the most and అది సర్ప్రైజ్ అనిపించింది. So it was good. Yeah, thank you.